త్వరలో లబ్ధిదారులకు టిడ్కో ఇల్లు రంగులు వేసేందుకు వైసీపీ ప్రాధాన్యత. లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వకుండా కాలయాపన భగ్గుమన్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తో కలిసి ఇళ్ల పరిశీలన. లబ్ధిదారులందరికీ త్వరలో టిడ్కో ఇళ్లను అందజేస్తామని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ స్పష్టం చేశారు. పలాస మండలం రామకృష్ణాపురం సమీపంలో నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను వారు మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఇరువురు మాట్లాడుతూ అనంతరం ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా మున్సిపాలిటీలో గల అన్ని వార్డులలో అభివృద్ధి చేస్తామని అన్న ఆమె సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో అన్ని వార్డులకు మంచినీటి ప్రభుత్వ హయాంలో అందజేస్తామని హామీ ఇచ్చారు.
టిడ్కో ఇల్లు ఎప్పుడెప్పుడు పూర్తవుతాయని గత 5 సంవత్సరాలుగా ఆశిస్తున్న ప్రజలకి ఈరోజు ఒక శుభవార్త. ముఖ్యంగా ఈరోజు చైర్మన్ గారు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. కూటమి పనితీరుకి ఇదొక మరొక ఉదాహరణ. ఈరోజు సుపరిపాలనలో ముందడుగు అనే కార్యక్రమంలో ఈ సంవత్సర కాలంలో మేము పూర్తి చేసిన ప్రతి హామీని నిర్భయంగా ధైర్యంగా ప్రజల ముందుకు తీసుకెళ్తుంటే పని లేక తిన్నది అరగక ఈరోజు వైసీపీ నాయకులు ఈరోజు తల దించుకోవాలి. మీ హయాంలో కనీసం పనికిరాని రంగులు వేసి దానిలో ఒక్క పని కూడా చేయకుండా, పైగా టిడ్కో ఇల్లు మీకు రావు, టిడ్కో ఇల్లుకి డబ్బులు కట్టిన వాళ్ళు వెనక్కి తీసుకోమని ఎంతమందిని మోసం చేశారో మోసపోయిన వాళ్ళు కూడా ఈరోజు ఆలోచించాలి. ఆ రోజు మేము చెప్పాం, మళ్ళీ వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, ఆ ప్రభుత్వంలో మళ్ళీ టిడ్కో ఇళ్ళని ఎవరైతే మొదలు పెట్టారో ఆ మంత్రి నారాయణ గారి దీంట్లోనే మళ్ళీ ఆ చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సారథ్యంలోనే మళ్ళీ మేము ఇస్తామని ఆ రోజు చాలా కాన్ఫిడెంట్తో చెప్పాం. కానీ కొంతమంది ప్రజలు వైసీపీ తాలూకు మోసపు మాటలు విని టిడ్కోకి కట్టిన అమౌంట్లు చెక్కులు వెనక్కి తీసుకొని వాళ్ళు జగనన్న కాలనీలు తీసుకున్నారు. అలాంటి లబ్ధిదారులకు మాత్రం టిడ్కో ఇల్లు రాబోవటం లేదండి. తెలుగుదేశం పార్టీ వస్తుంది, మళ్ళీ మాకు టిడ్కో ఇల్లు వస్తుందని నమ్మకం పెట్టుకొని ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చైర్మన్ గారు చెప్పినట్టు ఈ డిసెంబర్ కల్లా ఇప్పుడు ఏవైతే లాస్ట్ స్టేజ్లో ఉన్నవన్నీ పూర్తి చేసి పండగ కల్లా ఆ లబ్ధిదారులకు మేము గర్వంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇల్లు మేము అప్పచెప్తామని చెప్పడంలోని ఈరోజు పలాస నియోజకవర్గం తరపున కూటమి తరపున చెప్పడానికి మేమందరం సంతోషిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పలాస కాన్స్టిట్యున్సీలో టిడ్కో గృహ సముదాయాన్ని అందరికీ నమస్కారం అండి. ఇవాళ పలాస నియోజకవర్గం టిడ్కో కాలనీ గృహ సముదాయానికి మనం రావడం జరిగింది. నాతో పాటు మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వారు వచ్చారు. మేము ఇక్కడ 2 బెడ్రూమ్ హౌసెస్ చూసాము. ఆల్మోస్ట్ రెడీగా ఉన్నాయి. ఈ 2 బెడ్రూమ్ హౌసెస్ అన్ని విధాలా తయారైనాయి. కానీ ఏదైతే మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారో, అవి ఇంకా ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్ కాలేదు. అవి కంప్లీట్ చేసి ఈ ఉన్న 980 ఇళ్ళు మొత్తం కూడా డిసెంబర్ 31, 2025 కల్లా అన్ని విధాల నివాసయోగ్యం చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ చేతికి హ్యాండ్ ఓవర్ జరగడం ఉంటుంది. సో మేడం గారు 2-3 సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి ముఖ్యమైన సమస్య ఏంటంటే లబ్ధిదారుల పేర్ల మీద రుణాలు తీసుకున్నారు. ఆ రుణాలు తీసుకొని డ్రా చేసిన తర్వాత వాళ్ళకి ఇల్లు లేదు. బ్యాంకర్లు మాత్రం వాళ్ళ మీద వచ్చి ఇప్పుడు అర్జెంటుగా మీరు తిరిగి కట్టాల్సిన టైం వచ్చింది, ఈఎంఐలు కట్టండి అని చెప్పి ప్రెషర్ చేస్తున్నారు. కొంచెం మాకు అటువంటివి చాలా ఎక్కువ ప్రెషర్ ఉందని చెప్తే మేము ఆల్రెడీ ఒక ఎవరికైతే ఇట్లా జరిగిందో ఒక 44,000 చిల్లర మందిని ఐడెంటిఫై చేసాం. వాళ్ళ పేర్ల మీద మే 31, 2025 దాకా ప్రభుత్వం కడుతుంది. అది 185 కోట్ల దాకా వస్తే 140 కోట్ల దాకా ఇచ్చారు. ఇంకా 45 కోట్లు కూడా రిలీజ్ తొందరలోనే చేస్తారు. ఎవరికన్నా ఇటువంటి అందకుండా ఇంకా బ్యాంకర్లు కానీ ఇట్లా ఎవరినన్నా ప్రెషర్ పెట్టుకుంటే మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీ కలెక్టర్ గారికి చెప్పండి, కలెక్టర్ గారి నుంచి మా ఎండీ దగ్గరికి మా దగ్గరికి వస్తే ఇమ్మీడియట్గా దాన్ని సంబంధిత బ్యాంకర్లు పిలిచి మాట్లాడడం, వాళ్ళకి సెటిల్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా కొన్ని సమస్యలు కూడా తీసుకొచ్చారు. ముఖ్యంగా మనం 2000 ఇళ్ళు ఒరిజినల్గా శాంక్షన్ చేసిన 982 ఇళ్ళు మాత్రమే ఇప్పటికి కడుతున్నారు. మిగిలిన వాటిని ఒక 10%, 20% బేస్మెంట్ దాకా లేపి ఆపేశారు. వాటి గురించి కూడా ఒకసారి ఆలోచించండి. వాటి గురించి కూడా ఒకసారి అంటే ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. వాటి గురించి ప్రభుత్వ నిర్ణయం ఒకటి తీసుకోమని చెప్పి మా మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారి దృష్టికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఇవన్నీ ఇటువంటి సమస్యలు తీర్చుకుంటా ఇవాళ ఈ ప్రభుత్వం సుపరిపాలన పేరుతో టిడ్కో గృహాల్ని ఖచ్చితంగా ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అర్హతదారులు ఉన్నారో వాళ్ళకి అందజేసే విధంగా ముందరికి అడుగులేస్తున్నది. నేను మళ్ళీ చెప్తున్నాను, 70,000 ఇళ్ళు ఈ డిసెంబర్ 31, 2025 కల్లా అన్ని విధాలా వాటిని రెడీ చేసి ఈ లబ్ధిదారులకి ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి కల్లా వాళ్ళు వాళ్ళ సొంత ఇల్లు చేరే ఆ కళ సాకారం అవుతుందని చెప్పి మీకు మాట చెప్తూ thank you very much.